ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు జాబ్ క్యాలెండర్ను రేవంత్ రెడ్డి వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో చేపట్టిన టీజీపీఎస్సీ ముట్టడికి తరలి వెళ్తున్న బీఆర్ఎస్వీ నాయకులను అరెస్టు చేశారు. నిరసనగా చౌటుప్పల్లో బీఆర్ఎస్వీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి అరెస్టు చేయించిన వారిని వెంటనే విడుదల చేసి నిరుద్యోగులకు నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు చౌటుప్పల్ మండలంలో దొంగ హామీలతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకంగా దిష్టిబొమ్మ జరగడం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఇస్తా అని చెప్పి మోసం చేసి ప్రజల దొంగ హామీలు ఇచ్చి ఈరోజు సీఎం పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చౌటుప్పల్ మండలం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ తరఫున ఈరోజు మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి దిష్టిబొమ్మ చేయడం జరిగింది. ఈరోజు మేము తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తున్నాం కాబట్టి విద్యార్థులను మోసం చేసుకుంటా, హామీలు ముసలాలకు హామీలు మోసం చేసుకుంటా, పింఛన్లు ఇస్తామని చెప్పి పింఛన్లు ఆపడం, రైతుల కడుపు కోటలు కొడుతున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఏ హామీలు ఇచ్చినామో హామీలన్నీ నెరవేరకపోతే నీ మెడలు వంచే సిద్ధాంతం ఇంకా ముందుకు పోవాల్సి వస్తుంది. పద్నాలుగేళ్ళు సున్నితంగా పోరాటం చేసి ఢిల్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎట్లయితే తెలంగాణ సాధించినామో అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ముందుకు పోయి మా విద్యార్థులకే కావచ్చు, రైతులకే కావచ్చు, నిరుద్యోగులకే కావచ్చు న్యాయం చేసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చౌటుప్పల్ మండలంలో కూడా బీఆర్ఎస్ విద్యా సంస్థ కూడా కీలక పాత్ర పోషిస్తామని సందర్భంగా ముందు నిన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా మోసపూరితంగా, మూర్ఖత్వంగా, అధికార అహంకారంతో వీరు ఎట్లయితే అరెస్ట్ చేస్తారో వాళ్ళందరం కూడా అరెస్టులు వీరు చేసుకోవాలి. చేయకపోతే బిడ్డ రేవంత్ రెడ్డి నీ బట్టలు ఇప్పించి లావుల తొండలేసి నీ పా నీ భాషలో చెప్తున్నా, లావుల తొండలేసి కొడతాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.